Hi friends, welcome to my channel. Jagadhatri Kaushiki delivery చేసి పండంటి బాబుని కౌశికి చేతిలో పెడుతుంది. ఆ బాబుని చూసి కౌశికి మురిసిపోతూ ఉంటుంది. మామయ్యకి చెప్పాలి అని అంటూ సుధాకర్కి కాల్ చేస్తుంది జగదాత్రి. జగదాత్రి, కౌశికి ఎలా ఉందమ్మా అని ఆందోళనగా అడుగుతున్న సుధాకర్ని స్పీకర్ ఆన్ చేయండి మామయ్య అని అంటూ ఉంటుంది దాత్రి. ఎందుకమ్మా, ఎలా ఉంది కౌశికి అని అడుగుతుండగా చెప్తాను మామయ్య, ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయండి అనగానే స్పీకర్ ఆన్ చేస్తుంది సుధాకర్. ఇక వదినకి బాబు పుట్టాడు మామయ్య, తల్లి కొడుకు ఇద్దరు క్షేమం అని దాత్రి చెప్పగానే ఊపిరి పీల్చుకుంటారు యువరాజ్, సుధాకర్ ఇద్దరు. కానీ నిషి వైజయంతి షాక్ అవుతారు. బిడ్డ అడ్డం తిరిగిందంది అని నిషి మెల్లిగా వైజయంతితో అంటూ ఉండగా ఇంట్రెస్టింగ్గా కాల్ వింటూ ఉంటారు వైజయంతి, నిషి. బిడ్డ అడ్డం తిరిగిందన్నావు కదమ్మా అని సుధాకర్ అంటూ ఉండగా జరిగిందంతా వివరిస్తూ ఉంటుంది దాత్రి. డాక్టర్కి ఫోన్ చేయడం, వీడియో కాల్లో కౌశికి జగదాత్రి డెలివరీ చేయడం అంతా చెప్పగానే సంతోషమమ్మా, అంబులెన్స్ ఎలా ఆగుతుంది అని అంటుండగా కేదార్ చూసుకుంటాడు మామయ్య అదంతా అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కాల్ కట్ చేస్తాడు సుధాకర్. నిషిక ఇలా అంటుంటుంది, బిడ్డ అడ్డం తిరిగింది అనుకున్నాము, ఇప్పుడు అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ చేయడం అన్నీ వేస్టేనా అని అంటూ ఉంటుంది నిషిక వైజయంతితో. ఏమీ కాదు, కార్లు అడ్డంగా పెట్టారని చెప్పారు, కార్లు కదలకుండా చేశారంట, ఇప్పుడు వీళ్ళు స్పీడ్గా వెళ్తున్నారు, అక్కడే కేదార్ ఉన్నాడు అని వైజయంతి అంటుండగా అంటే ఒకరికొకరు గుద్దుకొని యాక్సిడెంట్ అయి అందరూ చావడం ఖాయం అని అంటూ నిషిక వైజయంతి చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక ఇలా అంటుంటుంది కౌశికి దాత్రితో, దాత్రి మనకేం కాదు కదా, ప్రాణాలతో బయటపడతామా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. ఏం కాదు వదిన, మనం సేఫ్గా ఇంటికి చేరుతాం అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కిరణ్తో అదే వైర్ కట్ చేయి తొందరగా అని కేదార్ అంటూ ఉండగా చేస్తున్నాను సార్ అని అంటూ వైర్ కట్ చేస్తూ ఉంటాడు కిరణ్. అప్పుడే అదే రోడ్లోకి అంబులెన్స్ దూసుకెళ్తూ ఉంటుంది. ఇక ఏదో ఒకటి చెయ్యి కేదార్ అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. స్పీడ్గా వైర్ కట్ చేయగానే తొయ్యండి, అందరూ తొయ్యండి అని అంటూ వస్తున్న అంబులెన్స్ని చూస్తూ స్పీడ్గా కేదార్ ఒక కార్ని పక్కకి నెట్టేస్తాడు. పక్కకి జరిగిపోతాడు. ఇంచు మందం గ్యాప్లో కేదార్ని పక్క నుండే అంబులెన్స్ వెళ్ళిపోతుంది. ఇక వెనకాలే బైక్ వేసుకొని ఫాలో అవుతాడు కేదార్. ఫాలో అయ్యి అంబులెన్స్ని ఓవర్టేక్ చేసి ఒక చోట మట్టి కుప్ప ఉన్న చోట అంబులెన్స్కి ఎదురుగా నిలబడి అంబులెన్స్ని చూస్తూ రివాల్వర్ని గురిపెడతాడు కేదార్. కరెక్ట్గా అంబులెన్స్ టైర్కి ఫైట్ చేసి అంబులెన్స్ మట్టి కుప్పలోకి వెళ్ళేలా చేస్తాడు కేదార్. అప్పుడు కేదార్ ప్లాన్ ప్రకారమే టైర్ పేలి అంబులెన్స్ మట్టి కుప్పల్లోకి చొచ్చుకుపోయి అక్కడే గిర్ర గిర్రమని తిరిగి ఆగిపోతుంది. ఇక బయటకు చూసిన దాత్రి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇక అందరూ అంబులెన్స్ దగ్గరికి చేరుతారు. కేదార్ అల్లుణ్ణి చూసి చాలా సంబరపడిపోతూ ఉంటాడు. సుధాకర్ కౌశికిని చూస్తూ బాగున్నావా అమ్మా అని అడుగుతుండగా ఆ బాగున్నాను బాబాయ్ అని చెప్తూ ఉంటుంది కౌశికి. కేదార్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. పదండి ఇంటికి వెళ్దాం అని సుధాకర్ అంటూ ఉండగా ఆ హాస్పిటల్కి తీసుకురమ్మని డాక్టర్ చెప్పారు, ఇంకా మిగతా ప్రొసీజర్ చేస్తారంట అని దాత్రి అనగానే అలాగే అంటారు. పదండి అని అంటూ ఉండగా మీరు ఇంటికి వెళ్ళండి, నేను కేదార్ వదినని హాస్పిటల్కి తీసుకెళ్ళి అంతా చూసుకొని మళ్ళీ తీసుకొస్తాం అని అనగానే అలాగే అంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఇంట్లో కోపంతో రగిలిపోతూ ఉంటారు నిషి, యువరాజ్. సుధాకర్ ఇంకా రాలేదేంటి అని టెన్షన్ పడుతూ ఉండగా వీళ్ళు ముగ్గురు కలిసి సుధాకర్ని ఏం కాదు అంత టెన్షన్ పడకు, వాళ్ళు వచ్చేస్తారులే అని అంటూ ఉండగా ఎర్ర నీళ్లు రెడీ చేయమన్నాను చేసావా అని అంటూ ఉంటాడు సుధాకర్. చేశాను మామయ్య అని నిషి చెప్తూ ఉంటుంది. అప్పుడే కార్ సౌండ్ అవుతుంది. దాత్రి కంగారుగా దిగి కౌశికిని బాబుని జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా సుధాకర్ ఆగమ్మ కౌశికి అని అంటూ నిషితో తొందరగా ఎర్రనీళ్లు తీసుకురమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళు నిషి అని యువరాజ్ కూడా కంగారు పెట్టగానే లోపలికి వెళ్ళి నిషి ఎర్రనీళ్లు తీసుకొస్తుంది. గుమ్మం ఎదురుగా కౌశికిని నిలబెట్టి దిష్టి తీయమ్మా నిషి అని అంటూ ఉండగా వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేసావు దేవుడా, ప్రతిసారి వాళ్ళని ఎందుకు గెలిపిస్తున్నావు, మమ్మల్ని ఎందుకు ఓడేలా చేస్తున్నావు, పాపం నిషిక దిష్టి తీయాల్సి వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అల్లుణ్ణి చూసి యువరాజ్ కూడా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక కౌశికిని కి దిష్టి తీసి నిషి బయటికి వెళ్ళిపోతుంది. ఇక కౌశికిని జాగ్రత్తగా కుడికాలు లోపల పెట్టి రమ్మని అందరూ అంటుంటారు. లోపలికి వచ్చాక సుధాకర్ బాబుని తీసుకుంటాడు. అచ్చం అన్నయ్యలా ఉన్నాడమ్మా, మా అన్నయ్యే నీ కడుపున పుట్టాడేమో అని సంబరపడిపోతూ ఉంటారు. అందరూ సంతోషపడుతూ ఉంటారు. నార్మల్గా ఉండు అని నిషి ని వైజయంతి అంటూ ఉంటుంది. డాక్టర్ అన్ని టెస్టులు చేశారా అమ్మా, అంతా బాగానే ఉంది కదా అని అంటూ ఉండగా అన్ని టెస్టులు చేశారు మామయ్య, అంతా బాగానే ఉంది అని చెప్పారు. అయినా అంత సిచ్యువేషన్ నుంచి బయటపడడం మెరాకిల్ అని చెప్పారు అని జగదాత్రి అంటూ ఉండగా ఆ అద్భుతం పేరు జగదాత్రి అని అంటూ ఉంటుంది కౌశికి. అందరూ కౌశికి జగదాత్రిల వైపు చూస్తుంటారు. అవును బాబాయ్, నిజంగా చాలా గ్రేట్, నేనేమో ప్రాణాలతో పోరాడుతున్నాను, కానీ నా పక్కకున్న జగదాత్రికి మాత్రం కాస్తైన కంగారు తడబాటు ఎక్కడా లేదు. ఎంత ధైర్యంగా ఉంది తెలుసా, అంత ధైర్యంగా సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసి మా ఇద్దరి ప్రాణాలని కాపాడింది. తను పక్కన లేకపోతే నేను ఈరోజు బ్రతికేదాన్ని కాదు. ఆ thanks ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది కౌశికి. కేదార్ thank you Kedar, నీ ప్రాణాలకి తెగించి అంబులెన్స్కి ఎదురు నిలిచావు అని అంటూ ఉంటుంది కౌశికి. ఎవరి కోసం చేశానక్క, నా మేనల్లుడు నా అక్క కోసమే కదా అని కేదార్ అంటూ ఉంటాడు. అదేంటక్క అలా మాట్లాడుతున్నావు, నేను నిషి నీ పక్కకున్న ఇదే చేసేవాళ్ళం, నీ ప్రాణాలని కాపాడేవాళ్ళం అని యువరాజ్ అంటుండగా వాళ్ళిద్దరూ పక్కకున్నారు కాబట్టి కౌశికి బాబు ప్రాణాలతో ఉన్నారు, మీరిద్దరూ పక్కనుంటుంటే మీ ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో ఆలోచించేవాళ్ళు అని యువరాజ్ అంటుండగా నిషి యువరాజ్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంత సిచ్యువేషన్ జరిగింది, ఏ చిన్న ప్రాబ్లం రాలేదా అని వెటకారంగా అంటుంటుంది నిషి. దాంతో అందరూ కోపంగా చూస్తారు. అప్పుడు వైజయంతి అన్ని టెస్టులు చేశారా, ఇంకేమైనా క్రిటికల్ ఉందా అని అడుగుతుంది అని మాట మారుస్తూ ఉంటుంది. అన్ని టెస్టులు చేశారు మామయ్య, ఏ ఇబ్బంది లేదని చెప్పారు. రేపు మళ్ళీ ఒకసారి రమ్మన్నారు, ఇంకేదో టెస్ట్ చేస్తారంట అనగానే రేపు నేను వస్తానమ్మా, వెళ్ళేటప్పుడు చెప్పండి అని అనగానే అలాగే మామయ్య అంటుంది దాత్రి. ఇక వదిన రెస్ట్ తీసుకోవాలని చెప్పారు అని అనగానే వెళ్ళమ్మా రెస్ట్ తీసుకో, సురేష్కి విషయం చెప్పావా అని అంటుండగా డల్ అయిపోతుంది కౌశికి. ఊళ్ళో లేరంట అన్నయ్య, మెసేజ్ పెట్టాము అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక అలాగే అంటూ కౌశికిని తీసుకొని దాత్రి వెళ్ళిపోతుంది. ఇక యువరాజ్ని లాక్కొని రూమ్లోకి వెళ్ళి, ఏంటి మీ అక్క మీద ప్రేమ పొంగిపోతుంది, ఆ కొడుకు గనక ఉంటే నీకు ఆస్తిలో వాటా రాదు, ఆల్రెడీ కేదార్కి సగం వాటా పోతుంది, మాధురికి ఇంకాస్త పోతుంది, నీకేం మిగులుతుంది అని నిషి అంటుంటుంది. నేను అక్కని ఓడించి కంపెనీలో చేరాలని చూస్తున్నానే తప్ప అక్కని చంపే అంత కోపం పగ నాకు లేవు, నేను అలా చూడట్లేదు అని అంటూ ఉంటాడు యువరాజ్. అలా కాదు, ఇప్పుడు ఆ బాబు కనుక నీకు అడ్డం పడితే నీకు ఇంకా ఆస్తి రాదు అని అంటుండగా ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటాడు యువరాజ్. ఆ బాబుని చంపేయాలి అని అంటూ ఉంటుంది నిషిక. అలా చేస్తే మన మీదే డౌట్ వస్తుంది అని అంటూ ఉండగా యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేద్దాం అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడు చంపాల్సిన పని లేదు కదా, బాబుని దూరం చేస్తే సరిపోతుంది అని అంటూ ఉంటాడు యువరాజ్. సరే అలాగైనా చేద్దాం అని నిషి అంటూ ఉంటుంది. రాత్రిపూట కేదార్ జరిగిందంతా ఆలోచించుకొని అల్లుణ్ణి గుర్తు తెచ్చుకొని సంబరపడిపోతుండగా, ఏంటి కేదార్ అంత సంతోషపడుతున్నావు అని అంటూ ఉండగా, ఏం లేదు నా అల్లుడు అచ్చం అక్కలాగా ఉన్నాడు కదా అని అంటుండగా, లేదు మా అన్నయ్యలాగా ఉన్నాడు అని అంటూ ఉంటుంది దాత్రి. అలా వాళ్ళిద్దరి మధ్య స్వీట్ ఫైట్ మొదలవుతుంది. లేదు నువ్వు కావాలనే అంటున్నావు, మా అక్కలాగే ఉన్నాడు అని అంటూ ఉంటాడు కేదార్. మా అన్నయ్యలాగే ఉన్నాడు అని అంటూ ఉంటుంది దాత్రి. నువ్వు కావాలనే గొడవ పెట్టుకుంటున్నావు, నాకు సారీ చెప్పు అని అనగా అంటూ బుంగమూతి పెడతాడు కేదార్. అప్పుడు ఓకే బాబా సారీ సారీ అని అంటూ ఉంటుంది దాత్రి. సారీ కేదార్ అని చెప్పు అనగానే సారీ కేదార్ అని అంటూ చేతులెత్తి దండం పెడుతుంది దాత్రి. అప్పుడు కేదార్ నువ్వు కావాలనే గొడవ పడతావు కదా అని అంటుండగా అవును నిన్ను ఏడిపిస్తే నాకు చాలా సంబరంగా ఉంటుంది అని దాత్రి అంటుంటుంది. రేపు లిటిల్ జేడీ కూడా వస్తుంది కదా అని అంటుండగా ఓహో ఈ మ్యాటర్ తీసుకురావడానికా ఇదంతా చేసింది అని అంటూ ఉంటుంది దాత్రి. లిటిల్ కేడీ కూడా రావచ్చు కదా అని అంటుండగా నో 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 మీసాలు నో గడ్డాలు, నీలాంటి పొగరు ధైర్య సాహసాలు ఉన్న జేడీ కావాలి నాకు అని అంటుంటాడు కేడి. ఏంటి నాకు పొగరా అని అంటూ మళ్ళీ ఫైట్ మొదలు పెడుతుంది దాత్రి. అమ్మా ఆగమ్మా, అయినా సీనియర్ జేడీ చేయాల్సింది చాలా ఉంది, ఇంకా జూనియర్ జేడీ రావడానికి టైం ఉందిలే అని అంటూ పద బాబుని అక్కడిని చూద్దాం అని అంటుండగా పద చూసి పడుకుంటే మనం కూడా పడుకుందాం అని అనుకుంటూ ఉంటారు దాత్రి కేదార్. ఇక లోపలికి వెళ్ళి చూసేసరికి కౌశికి అలసిపోయి పడుకుంటుంది. పక్కన బాబు ఆడుకుంటూ ఉంటాడు. మనం బాబుని కాసేపు ఆడిద్దాం, వదిన అలసిపోయి పడుకుంది అని బాబుని ఎత్తుకుని బయటికి వస్తారు దాత్రి కేదార్. బొమ్మలతో ఆడిస్తూ ఏనుగెక్కి ఆడించి కాసేపాయాక బుజ్జగించి పడుకోబెట్టి దాత్రి కేదార్లు రూమ్ నుండి వెళ్ళిపోతారు. వాళ్ళని చూసి సంతోషపడుతుంది కౌశికి. వాళ్ళలా పైకి వెళ్తుండగా యువరాజ్ తాగి లోపలికి వస్తాడు. నువ్వు వెళ్ళు దాత్రి, నేను వస్తాను అంటూ కేదార్ యువరాజ్ దగ్గరికి వెళ్తూ కింద పడిపోబోతున్న యువరాజ్ని పట్టుకుంటాడు. నిషి నిషి అని అరుస్తుంటాడు యువరాజ్. ఏంట్రా ఇలా తాగేసొస్తే నాన్న పిన్ని నిషిక ఎంత బాధపడతారో తెలుసా నీకు అని కేదార్ అంటుండగా నాన్న బాధపడతారా, నా గురించి ఆలోచించే టైం కూడా ఉందా? నిన్ను దాటి మా నాన్న నన్ను చూస్తున్నారా? అసలు అక్క నిన్ను దాటి నన్ను చూస్తుందా? నువ్వు రాకముందు ప్రిన్స్ లాగా ఉండేవాని, నా ఐడెంటిటీ దోచుకోవడానికి నీకెంత హక్కుంది, నీకెంత ధైర్యం, నువ్వెవరు అసలు నా జీవితంలో చిచ్చుపెట్టావు? నీకేం కావాలి? కోటి, రెండు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, వంద కోట్లు ఇస్తా, వెళ్ళిపోతావా అని అంటూ ఉంటాడు యువరాజ్ ఆవేశంగా కేదార్ని. నేను చెప్పేది వినరా అని అంటుండగా లేదు ఇప్పుడే సెటిల్ అయిపోవాలి, నువ్వు వెళ్ళిపోవడానికి ఏం కావాలి అని అంటుండగా నాన్న ప్రేమ కావాలరా, ఇస్తావా? నాన్న పిన్ని నువ్వు అందరూ కావాలి నాకు, ఇస్తావా? నీకు నువ్వు నన్ను నాకు ఇచ్చేస్తావా? అయినా నేనేం తప్పు చేశానురా? ఇరవై ఏళ్ళ నుంచి అవమానాలు భరిస్తూ పెరిగాను. మా అమ్మ అప్పుడు ఆ పరిస్థితుల్లో నాన్నని వదిలిపెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు నాకు వేరే పరిస్థితి లేక ఇలా చేయాల్సి వస్తుంది. అసలు నేను ఆస్తి కోసం కాదని వచ్చింది ప్రేమ కోసమని నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావురా అని బాధగా అరుస్తుంటాడు కేదార్. కేదార్ యువరాజ్ మాటలని వింటూ జగదాత్రి సుధాకర్లు కంటతడి పెట్టుకుంటారు. ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.